బీసీ సంఘం జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య సూచనల మేరకు కృష్ణా జిల్లాలో బీసీల హక్కుల సాధనకి కృషి చేస్తామని కృష్ణా జిల్లా బీసీ సంఘం నూతన అధ్యక్షులు మురారి నగేష్ తెలిపారు. నూతన అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన మురారి నగేష్ మరియు మహిళా అధ్యక్షురాలు కుంభం నాగమణి, జిల్లా ప్రధాన కార్యదర్శి కూచిపూడి వాసుదేవరావులని బీసీ సంఘీయులు ఘనంగా సత్కరించడం జరిగింది.
బ్రాహ్మణేభ్యో వేదవిదేభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శీలం కీర్తయేదేతా ఏ దేవతా ప్రీణాతి శతం జీవ శరదో వర్ధయంతి నిత్య నిగమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జోహార్ మహాత్మా పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇక్కడికి వచ్చిన మీడియా ప్రజా ప్రజాప్రతినిధులకి, మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవనీయులైన జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మరియు లాకా వెంకటరావు గారి ఆధ్వర్యంలో మా శ్రీశైలంలో ఆధ్వర్యంలో శ్రీశైలంలో శ్రీకృష్ణ అన్నదానం సత్రం నుండి ఆదివారం శిక్షణా తరగతులు నిర్వహించారు. శిక్షణా తరగతుల నిర్వహణలో భాగంగా బీసీలకి రాజ్యాధికారం కోసం పోరాటమే శరణమని అని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు పిలుపునిచ్చారు. ఆ మేరకు రాష్ట్ర బీసీ నాయకులు, సంఘ నాయకులు డాక్టర్ లాగా వెంకటరావు గారు అధ్యక్షుల శిక్షణా తరగతులు నిర్వహించారు. రాష్ట్ర నలుమూల నుంచి నుంచి వచ్చిన బీసీ సోదరుల్ని ఆయన అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి సూచనల మేరకు మన రాష్ట్ర అధ్యక్షుడు లాకా వెంకటరావు గారి స్వహస్తాలతో మన పది పదకొండు ఇరవై నాలుగు ఆదివారం నాడు జరిగిన శ్రీశైలంలో జరిగిన మహాపుణ్యక్షేత్రంలో ఈ బీసీ శిక్షణా తరగతులు మరియు కార్యవర్గ సమావేశంలో కృష్ణా జిల్లాకు సంబంధించి మురారి నగేష్ గారిని జిల్లా ప్రెసిడెంట్ గాను, మహిళా అధ్యక్షురాలుగా సోదరి కుంభ నాగమణి యాదవ్ గారిని, జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూచిపూడి వాసుదేవరావు నన్ను నియమించి జిల్లాలో కమిటీలు అన్నీ చేయమని చెప్పి మా మీద నమ్మకం ఉంచి లాకా వెంకటరావు గారు మా ముగ్గురికి సమున్నత స్థానం కల్పించినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదములు.
మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పినట్లుగానే చెప్పారు, కానీ ఇప్పటికీ కార్యరూపం దాల్చలేదు. మీరు మహిళలకు మా బీసీ మహిళలకు ముఖ్య డిమాండ్ మాకు సబ్ కోటా ఇవ్వాలి.
ప్రభుత్వం బీసీ కులగణన కుల జనగణన మొదలు పెట్టాలి. తెలంగాణలో మొదలు పెట్టినట్టుగానే ఏపీలో కూడా కుల జనగణన జరగాలి. మామూలుగా ఇక్కడ బీహారు, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్.